క్రైస్తవ జీవితం అంటే ప్రియమైన సహోదరులరా, ఆ ఆ ఎటువంటిదండి? పూల పాన్పు కాదని ప్రవక్త చెప్తా ఉన్నాడు. అది ముళ్ళతో కూడిన బాట అయి ఉన్నది.
ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగును. రెండో కొరింథీయుల్లో మనం చదువుతా ఉన్నాము. ఒకసారి మనం చదివినట్లయితే ఒక మరొక వచనముగా
హెచ్చిపోకుండా
హెచ్చించుకొనకుండా ఆ
నిమిత్తము నాకు శరీరములో ఒక ముల్లు
నాకు శరీరములో ఒక ముళ్ళు ఆ
నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగగొట్టుటకు
హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి
అది నా యొద్ద నుండి తొలగిపోవలనని దాని విషయమై
తొలగిపోవాలని దాని విషయమై ముమ్మూరు ప్రభువును వేడుకొంటిని.
ముమ్మారు ప్రభువుని వేడుకుంటుని,
అందుకు నా అందుకు నా కృప నీకు బలహీనత యందు.
అందుకు నా కృప నీకు చాలును. బైబిల్ చదివినప్పుడు కంటిన్యూషన్ ఉండాలండి. ఆ
బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
ఆ ఆగుతున్నదని ఆయన నాతో చెప్పింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఇక్కడ అపోస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడండి, జాగ్రత్తగా మీరు గమనించండి. మరి ఆయన పరిస్థితి ఎలా ఉంటే మనం మందిరానికి వచ్చి మన పరిస్థితి ఎటువంటిది ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. ఆయనకు కలిగిన ప్రత్యక్షత మామూలు ప్రత్యక్షత కాదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఏమైనాడో సంపూర్ణంగా గ్రహించిన వాడు ఎవడంటే అపోస్తులు అందరిలో కంటే అపోస్తులైన పౌలు మాత్రమే. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
అపోస్తులైనటువంటి జీవితాన్ని మనం చూసినట్లయితే యేసు ప్రభు కన్నా గొప్ప కార్యాలు చేశాడు ఆయన.
ఆమేన్.
ఎవరండి?
పౌలు గారు.
అపోస్తులైన పౌలు. ఆ నడుకట్టును తీసుకుని చనిపోయిన సమాధి, ఆ చనిపోయినటువంటి మనుషుల మీద పెడితే ఆ మృతి చెందిన మనుషులు లేచి నిలబడ్డారు.
హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయన నీడ పడిన వారు కూడా లేచి నిలబడ్డారు.
హల్లెలూయా.
ఆయన ముట్టుకుంటే చాలు అనేక మంది స్వస్థపరచబడ్డారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
రోమా పౌరుషత్వం గలవాడు, ఆ ధర్మశాస్త్ర పండితుడు ఎవరండి?
పౌలు గారు.
అపోస్తులైన పౌలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అందుకే బైబిల్లో చెప్పబడతా ఉంది, అపోస్తులు అందరికంటే ప్రధాన అపోస్తులైన పేరు గావించాడంటే ఎవరండి? అపోస్తులైన పౌలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే ఆయన గురించి ఆయన ఏం చెప్పుకుంటా ఉన్నాడంటే, దేవుని నామానికి మహిమ కలుగును గాక, నాకు కలిగిన ప్రత్యక్షతలు ఆషామాషివి కాదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అవి చాలా అంటే ఒక మాట చెప్తాడు ఆయన ఏమంటాడంటే, దేవుని నామానికి మహిమ కలుగును గాక, ఇదిగో నేను మూడవ ఆకాశమునికి ఎక్కిపోయాను, అక్కడ వచింప సఖ్యము కాని మాటలు కొంత కొంతమంది మాట్లాడుకుంటా ఉన్నారు, కానీ అది నాకు అర్థం కాలేదు, ఆ మాటలు నాకు అర్థం కాలేదు. మూడవ ఆకాశం అనగా ఏంటో కాదు, కానీ దేవదూతల పరిపాలన చేసే అది ఒక భవనమై ఉంది. అంటే ఆయన ఆత్మ అక్కడికి వెళ్ళి కూడా ఆ దేవదూతల ఆ దేవదూతలు మాట్లాడే భాషను కూడా అపోస్తలుడైన పౌలు విన్నాడంట.
హల్లెలూయా.
అంటే ఆత్మ సంబంధంగా ఉన్నతమైన శిఖరానికి తీసుకెళ్ళాడు దేవుడు.
హల్లెలూయా.
ఎవరినండి?
పౌలు గారిని. హల్లెలూయా.
బైబిల్లో పాట, ఆ పాట కూడా ఉంటది కదండి, ఆనాడు పౌలుల బ్రతకాలని, ఆత్మీయ శిఖరాలు ఎక్కాలని, ఆశైతే ఉంది నాలో అందుకోలేకున్నాను, నా చెయ్యి పట్టుకో నా యేసయ్యా, నా చెయ్యి పట్టుకో నా యేసయ్యా.
పంకాలని
ఆశైతే ఉంది నాలో అందుకోలేకున్నాను,
నా చెయ్యి పట్టుకో నా యేసయ్యా, నా చెయ్యి పట్టుకో నా రక్షక.
నేను నిలవాలని, నేను నడవాలని, నీలోన నేను నిలవాలని, నీ ఆత్మ నాలో నుండాలని,
ఆత్మలో
ఇలా రావాలని ఆశైతే ఉంది నాలో అందుకోలేకున్నాను, నా చెయ్యి పట్టుకో నా యేసయ్యా, నా చెయ్యి పట్టుకో నా యేసయ్యా. హల్లెలూయా. దేవుని నామం మహిమ కలుగును గాక. చూడండి, ఆత్మీయ జీవితంలో ప్రియమైన సహోదరులరా, ఆ సమస్తమును కూడా పెంటగా ఎంచుకున్నాడు ఎవరండి?
పౌలు గారు.
లోకమును సమస్తమును కూడా పంటగా ఎంచి పెంటగా ఎంచుకుని తాను జీవించిన దినాల్లో దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ఒకే వస్త్రాన్ని కలిగి విస్తారమైన సంఘాలు కట్టి ఆ అపోస్తులు తిరగని ప్రాంతాలకు తిరిగి గొప్ప సేవ చేసిన వ్యక్తి ఎవరంటే అపోస్తులైన పౌలు.
ఆమేన్.